అమ్మ, దీపావళి ఎప్పుడు అమావాస్య రోజే వస్తుంది. అసలు అమావాస్య రోజే ఎందుకు జరుపుకుంటాము?
అమావాస్య రోజు ఎందుకు జరుపుకుంటాము అంటే దీని వెనక చాలా కారణాలు మనకు పురాణంలో కానీ శాస్త్ర ప్రకారాలు చూసిన పురాణం, ఖగోళ శాస్త్రం వీటిల్లో చాలా చాలా రీజన్స్ కనిపిస్తాయి మనకు ఆ రోజు చేసుకోవడం. అసలు మెయిన్ రీజన్ ఏంటంటే లక్ష్మీదేవి పుట్టింది, అందులోంచి పుట్టింది ఎప్పుడు? హలాహలం ఇవన్నిటితో పాటు అమావాస్య రోజే.
అమావాస్య రోజా? హ్మ్.
రెండోది, లక్ష్మీదేవిని బలిచక్రవర్తి అప్పుడు భూమిలోకి వెళ్ళిపోయినప్పుడు విష్ణుమూర్తి తనకు అక్కడ అంగరక్షకుడిగా ఉండాలి అని చెప్పి విష్ణుమూర్తి కూడా ద్వారపాలకుడిగా ఉండాలని తీసుకెళ్ళిపోయారు కదా.
హ్మ్.
అప్పుడు లక్ష్మీదేవి కూడా ఆయన వెతుక్కుంటూ కిందకి వెళ్ళిపోయింది, అక్కడే ఉంది.
హ్మ్.
ఉంటే ఆవిడికి మళ్ళీ విముక్తి కలిగిన రోజుట, మళ్ళీ బయటకు వచ్చిన రోజు ఈ అమావాస్యట.
హ్మ్. హ్మ్.
అదొకటి చెప్తారు, అందుకని చాలా విశేషం. రెండోది, మళ్ళీ అమ్మవారు బయటకు వచ్చి ఇట్లా అమావాస్య రోజు వచ్చిందని.
హ్మ్.
ఇంకోటి ఏం చెప్తారు, ఈ శ్రీరాముడు రావణాసురుణ్ణి చంపిన రోజు కూడా అమావాస్య.
హ్మ్.
మనకి ఇందులో త్రేతాయుగంలో చూసుకుంటే రావణ సంహారం జరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చింది అమావాస్య. అందుకని ఏమైంది, వీళ్ళందరూ ఏం చేశారు, అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ చీకటి అమావాస్య అంతా చాలా చీకటిగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మొత్తం రాజ్యం అంతా దీపాలు అవి వెలిగించి ఆ విక్టరీని అంతా సెలబ్రేట్ చేసుకోవడానికి అలంకరించి శోభాయమానంగా పెట్టారు అయోధ్యని.
హ్మ్.
అదొకటి. పాండవులు అజ్ఞాతవాసం చేసి మళ్ళీ హస్తినాపురంకి వచ్చింది కూడా ఈ రోజేట.
హ్మ్.
కంప్లీట్ చేసుకుని విజయం, వాళ్ళ మీద విజయం సాధించి హస్తినాపురంకి వచ్చింది కూడా ఈ అమావాస్య రోజే అని చెప్తారు.
హ్మ్.
ఇదొకటి
ఇవన్నీ అయ్యింది అమావాస్య అయినా జరిగిందంతా మంచే.
మంచి. అంటే ఇప్పుడు చెడు మీద మంచి సాధించిన విజయాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ ఏ స్టోరీ చూసినా ఇందులో ఇప్పుడు రావణాసురుడితో యుద్ధం చేసి ఇది అవ్వడం, శ్రీకృష్ణుడు ఆ నరకాసురుణ్ణి నరక చతుర్దశి రోజు చంపారు.
హ్మ్.
ఎవరితో వెళ్ళి? సత్యభామతో వెళ్ళి. అంటే భూదేవికి భారం తగ్గించడానికి నరకాసురుణ్ణి ఆ రోజు చంపేశారు కదా.
హ్మ్.
చంపితే సెలబ్రేషన్ మనం అమావాస్య రోజు చేసుకుంటున్నాం. నరక చతుర్దశి రోజు ఆయన సంహారం చేశారు నరకుణ్ణి.
అవును. హ్మ్.
నరకాసురుడు చాలా చాలా బాధలు పెట్టాడు ప్రపంచాన్ని. అలాంటి ఆయన్ని సంహరించినందుకు కృతజ్ఞతగా జనాలందరూ పండగ చేసుకున్నారు Deepavali Amavasya రోజు.
హ్మ్.
ఇలా బోల్డు రకాల కారణాలు చెప్తారు మనకి పురాణాల్లో చూసినా, ఒక్కొక్క యుగంలో, ఏ యుగంలో చూసుకున్నా త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, ఎప్పుడు చూసుకున్నా ఏదో ఒక దానికి రెలవెంట్గా ఒక మెమరబుల్ ఈవెంట్ అంటూ జరిగింది అమావాస్య రోజు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవి ఆవిర్భావం అమావాస్య రోజు.
హ్మ్.
రెండోది, ఆ రోజు మనం గనక అమ్మవారిని సరిగ్గా పూజ చేసుకుని దీపాల్లో, ఎందుకంటే చీకటి చాలా ఉంటుంది కాబట్టి ఆ చీకటిని పారదోలేందుకు మనం వెలిగించే దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది అంటారు.
హ్మ్.
ఆవిడికి చాలా ఇష్టమైన వస్తువుల్లో ఒకటి దీపం.
మంగళకరమైందనమాట.
అమ్మ, ఇప్పుడు పురాణాల్లో చెప్పిన విధంగా కాకుండా ఇంకేదన్నా రీజన్ ఉందా దీపావళి జరుపుకోవడానికి?
చాలా ఉంది. మనకి మామూలుగా మాట్లాడితే ఖగోళ శాస్త్రం అన్నాము, తర్వాత జ్యోతిష్య శాస్త్రం అన్నాం, ఇన్ని రకాలు మాట్లాడుకున్నాం కదా. ఏ పండగ చేసుకోవాలన్నా మనకి ఆ నక్షత్రం అప్పుడు వచ్చినప్పుడు ఎందుకు చేసుకుంటామని అలా చెప్పుకున్నప్పుడు అమావాస్య అంటే చీకటి కదా.
హ్మ్.
ఇప్పుడు మనకి శరదృతువు మనకిలో ఏముంటాయి, ఏ 2 నెలలు ఉంటాయి తెలుగులో? ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం.
హ్మ్.
ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం 2 నెలలు కూడా చాలా చల్లగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనకు వాతావరణం చల్లబడి ఒళ్ళంతా కూడా మనకు బాగా పగిలినట్టు అయిపోయి చలి పెట్టి కొంచెం డల్గా ఉండడం ఇవన్నీ ఉంటాయి.
అవును.
మైండ్ కూడా డల్గా ఉండి కొంచెం యాక్టివ్గా పనిచేయడానికి కూడా ఉత్సాహం ఉండదు.
హ్మ్.
అమావాస్య కూడా దానికి లింక్ ఉంది. ఏమంటారు, మనకు అమావాస్య రోజు 16 కళలు మనకి ఏదైతే ఉన్నాయో, మన చంద్రుడు చంద్రమా మనసో జాతః అంటారు కదా, అంటే మన మనస్సు చూపించే 16 కళలకి చంద్రుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఏది ముందు ఫస్ట్ మనకి పాడ్యం నుంచి మొదలు పెట్టుకుంటే అమావాస్య తర్వాత నెల మొదలైనప్పుడు మళ్ళీ పౌర్ణమి నుంచి ఒక్కొక్క కళ తగ్గుతూ ఉంటుంది. వీనింగ్ అండ్ వేనింగ్ అంటాం కదా మూన్కి. ఆ దీంట్లో ఉన్నప్పుడు మన మైండ్ కూడా దానికి సరిపోయినట్టే బిహేవ్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఏంటి, పౌర్ణమి వరకు చాలా యాక్టివ్గా చాలా క్రియేటివ్గా చక్కగా ఉంటాం.
హ్మ్.
అక్కడి నుంచి ఒక్కొక్క కళ తగ్గుతూ వస్తుంది. అమావాస్యకు వచ్చేసరికి పూర్తిగా డల్ అయిపోతాం మనం.
హ్మ్.
అంటే మనస్సు కానీ శరీరం కానీ అంత ఉత్సాహంగా ఉండదు. ఈ కాలమాన పరిస్థితుల్ని బట్టి వస్తున్నది మనం చెప్పుకున్నట్టు కార్తీక మాసము తర్వాత ఆశ్వీజ మాసం తీసుకుంటే శరదృతువులో చల్లగా ఉండి నేచర్ మారి ఇప్పుడు చల్లబడి చలికాలం వచ్చే సీజన్. దానివల్ల ఆ చీకటి వల్ల ఈ చలి వల్ల ఏంటంటే డల్గా ఉంటుంది. కాబట్టి ఆ చీకటి చలిని తొలగించడానికి దీపాలు వెలిగించడం కూడా ఒక అలవాటు, ఆ నెలంతా పెట్టడానికి కారణం.
హ్మ్.
ఇప్పుడు దీపావళి ఒక్కరోజే మనం ఈ 5 రోజులే పెట్టి ఊరుకోంగా, కార్తీక మాసం అంతా పెడతాం.
కార్తీక మాసం అంతా పెడతారు. అవును.
ఎందుకని? ఆ నువ్వుల నూనెలో, నువ్వుల నూనెతోనే మనం చేసేటప్పుడు నువ్వులు వేడి మనకి శరీరంలో ఉండే చలి ఏదైతే ఉందో ఒంటికి కానీ తలకి కానీ ఆ దీపం కానీ నువ్వుల నూనెతో పెట్టి మనం నువ్వుల నూనె ఒంటికి రాసుకుని మర్దనా చేసుకుని స్నానం చేస్తే ఒంట్లో ఉన్న ఎలా అయితే రోగాలు తర్వాత ఈ కలుషితమైన ఇది బ్యాడ్ సెల్స్ ఏదైతే ఉన్నాయో డెడ్ సెల్స్ అవన్నీ పోయి యాక్టివేట్ అవుతుంది బాడీ, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బద్ధకం పోతుంది.
హ్మ్. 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 ముందు బద్ధకం గూడా పోతుంది. ఆ చలి వల్లొచ్చే బద్ధకం.
పొద్దున్న లేచి కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది. పొద్దున్నే లేచి సూర్యోదయంకి ముందరే మనం పండగ రోజుల్లో ఇవన్నీ చేయాలని చెప్పారు.
అవును.
పొద్దున్నే లేచి నూనె రాసుకుని చల్లనీళ్ళతో ఈ నలుగు పెట్టుకుని చల్లనీళ్ళు కానీ కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసినప్పుడు మన బద్ధకం అది వదిలిపోయి యాక్టివ్గా ఉంటుంది బ్రెయిన్ కూడా.
హ్మ్.
అండ్ బాడీ మీద కంట్రోల్. మీరు గమనిస్తే అయ్యప్ప దీక్షలు అవన్నీ కూడా ఇప్పుడు తీసుకుంటారు. మీరు చూడండి కార్తీక మాసంలో ఎంత నిష్టగా వాళ్ళు చేస్తారో. అంత చలిలో చెప్పులు వేసుకోకుండా చల్లనీళ్ళు స్నానం చేసి నేల మీద పడుకుని ఇవన్నీ చేయగలుగుతున్నారంటే బాడీ మీద మీకు కంట్రోల్ రావడానికి మీరు చేస్తున్న ఎక్సర్సైజ్ ఇదంతా. దానికి మీకు బాడీ మీద ఒకసారి కంట్రోల్ వచ్చింది, మైండ్ మీద కంట్రోల్ వచ్చిందంటే ఇంక అసలు మీకు తగ్గేది ఏముంది అసలు కదా, తిరిగే ఉండదు ఏ పని మొదలుపెట్టినా కూడా.
తిరిగే ఉంది. అవును.
ఆ సెల్ఫ్ కంట్రోల్కి చెప్పిన వాటిల్లో ఇలాంటివన్నీ కూడా చెప్పారు. ఈ నువ్వుల నూనె వెలిగించి దీపం వెలిగించినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా వేడెక్కుతుంది. మీరు దీపం దగ్గరగా వెళ్ళినప్పుడు వేడిగా ఉంటుంది అది. దాని నుంచి వచ్చే గాలి ఏదైతే ఉందో ఆ దీపం వెలిగించినప్పుడు ఆ ఒత్తి ద్వారా వెలిగించితే ఆ గాలితో మీకు పర్యావరణంలో ఉండే కాలుష్యం పోతుందిట. ఇప్పుడు ఈ రకరకాల చిన్న చిన్న పురుగులు ఈ చీకటికి అమావాస్యకి వచ్చే ఇవి ఏదైతే ఉన్నాయో టపాకాయలు కాలుస్తాం చూసారా, బాణసంచ, దాంతో పోతుంది పొగ, ఆ పొగతో పోతుంది.
ఆ పొగ.
అంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుంటున్నాము, ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుంటున్నాము. ఈ వేడి ఒంట్లో చలవ చేసి జలుబు చేసే తత్వం ఏదైతే ఉందో, ఇప్పుడు హృద్రోగాలు ఉన్నవాళ్ళు లేకపోతే బ్రాంకైటిస్ ఇలాంటి బ్రీదింగ్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ నువ్వుల నూనె ద్వారా వచ్చిన గాలి పీల్చడం కానీ, ఈ వేడి ఎక్కే నువ్వులు తినడం, వేడెక్కేవి ఇలాంటివంతా ఏదైతే చేస్తున్నారో ఇవన్నీ చేసినందువల్ల ఆరోగ్యం బాగుపడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. కాళ్ళు అవన్నీ కూడా మర్దన చేసుకున్నందువల్ల ఏమవుతుంది, కాళ్ళకి చచ్చుపడిపోయి నడక రాకుండా ఆ వాతము ప్రకోపించి లేకపోతే పైత్యం ప్రకోపించి వచ్చే రోగాలు ఏదైతే ఉన్నాయో ఆ రోగాలన్నిటినీ ఇవి చేయడం వల్ల పోతాయి, ఏం బాధలు ఉండవు. అందుకని మనకేం చెప్పారు శాస్త్రంలోనే, ఇవి ఇలా చెయ్యాలి పండగ కాబట్టి అని చెప్తే అమ్మో ఇలా చెప్పారు అని చేస్తాం. ఎందుకు అన్నప్పుడు సైంటిఫిక్గా ఆలోచిస్తే మనకి తెలిసినా తెలియకపోయినా ఇలా చేయడం వల్ల మనకు కలిగే లాభాలైతే బోల్డున్నాయి. అలా తెలుసుకుని సైంటిఫిక్గా కాబట్టి దానివల్ల మనకి మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు అని.
శాస్త్రంగాను సైంటిఫిక్గాను.
తినే పదార్థాలు కూడా నైవేద్యాలు కూడా మనకి ఎప్పుడూ ఇలాంటివే చెప్పారు. నువ్వులతో చేసినవి అవి తినమంటారు ఈ సీజన్లో, ఎందుకని?
వేడి.
ఒంట్లో వేడి వేడి పుట్టాలి. ఎందుకంటే చల్లగా అయిపోయి ఆ మాయిశ్చర్ అంతా లోపల పేరుకుపోయి ఉన్నప్పుడు వచ్చే జలుబులు, శ్వాసకోశ ఇబ్బందులు, హృద్రోగాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. దానివల్ల మనకు ఆరోగ్యం కూడా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈ కాలానికి సరిపోయినట్టుగా ఈ అమావాస్య నుంచి ఇట్లాంటివన్నీ పెట్టారనమాట. అమ్మవారి పేరు ఆ రోజు ఆవిడ ఆవిర్భావం అయింది కాబట్టి ఆవిడికి చేసే పూజతో పాటుగా మన శరీరానికి, ఎందుకంటే దేవుడు మనకంటే అన్యంగా లేడు, అది పెద్ద ఎనర్జీ అయితే మన దగ్గర ఉన్న చిన్న ఎనర్జీ. కానీ అనోరణీయం మహతో మహీయం అన్నారు. చిన్నగా మనం ప్రతి మనిషిలో మైక్రోకాజంలో ఉన్నది ఇది మ్యాక్రోకాజం వరల్డ్ అంతా తీసుకుంటే ఉన్నది మొత్తం యూనివర్స్ అంతా. కాబట్టి ఆ చిన్నదానికి నువ్వేం చేసుకుంటున్నావో అలా ప్రతి వాళ్ళు చేస్తున్నది కలిపితే విశ్వం అంతా ఇది వ్యాప్తిస్తుంది.
అవును.
అప్పుడు విశ్వం అంతా అందరికీ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టారు.
అందరికీ ఆరోగ్యం. అవును.
ఇవి చేసినందువల్ల పూర్వకాలం వాళ్ళని చూస్తే కూడా ఆరోగ్యం వాళ్ళ లాంగివిటీ పెరగడం కానీ, రోగాలు అవి ఎక్కువ లేకపోవడం కానీ, 90 ఏళ్ళ వాళ్ళు కూడా కింద కాళ్ళు ముడుచుకుని కూర్చోగలగడం కానీ, ఇవన్నీ ఎందుకు వచ్చాయి?
అవును.
మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనం ఇవన్నీ మనం లైఫ్ స్టైల్లో తీసుకున్న మార్పుల వల్ల మనకి అన్నీ మేలు జరగట్లా.
ఆలోచించుకోవాలి.
కొన్ని మేలు జరుగుతున్నాయి, కొన్ని కీడు జరుగుతున్నాయి. సో ఏది కీడు జరుగుతుందో గ్రహించుకుని మళ్ళీ మనం if you can go back, అంటే మన కల్చర్లో ఏం చెప్పారో వాటికి వెళ్ళి కింద కూర్చుని తినగలగడం, పూజ చేసుకునేటప్పుడు కూడా కింద కూర్చోగలగడం, కాళ్ళకి వీటికి కూడా ఈ శాస్త్రం ప్రకారం ఏ సీజన్ ఏం చేస్తే ఆరోగ్యంకి మంచిదన్నారు అవి చేస్తే మనకి న్యాచురల్గానే ఇమ్యూనిటీ పెరిగి ఎంత ఆరోగ్యంగా ఉంటామో ప్రాక్టికల్గానే టెస్ట్ చేసి చూసుకోవచ్చు.
అవును. <chuckles> ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. ఈ రోజుల్లో చెప్పేవాళ్ళు కరువైపోయి ఎవరి లైఫ్ వాళ్ళది అయిపోయింది. ఇలాంటి వీడియోస్ ద్వారా జనాలకి రీచ్ అయితే అది 10 మంది పాటిస్తే అది అంతకన్నా మంచిది.
అంటే ఎలా ఉంటుందంటే ఇది చెయ్యాలి, ఇది రూలు మా పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మేము చెప్తున్నాం, మీరు ఇలా చెయ్యాలి అని అంటే చేయరమ్మా పిల్లలు. ఎలా చెప్పాలంటే ఎందుకు చేస్తున్నామో తెలియాలి, what And why ప్రతిదానికి.
reason.
అది శాస్త్రం ప్రకారం చెప్పని, సైన్స్ ప్రకారం చెప్పని. సైన్స్ చెప్పేది కూడా అన్నీ మనకి మేలు చేస్తాయని కాదు, కానీ సైంటిఫిక్ సైంటిఫిక్ అంటున్నాం. అది ఒకళ్ళకి పని చేయొచ్చు, ఒకళ్ళకి పని చేయకపోవచ్చు.
అవును.
అలాగే శాస్త్రాన్ని సైన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోగలిగితే వివేకం, ఆ జ్ఞానం అనేది అలా వాడుకుని ముందుకెళ్ళామనుకోండి, మనకి మేలు చేస్తుంటే అది మంచిది, దాన్ని కంటిన్యూ చేయాలి.
రైట్.
మేలు చేయలేదు వదిలిపెట్టండి. ఇప్పుడు కొంతమందికి హోమియో పడుతుంది, కొంతమందికి ఇంగ్లీష్ మందు పడుతుంది, కొంతమందికి ఆయుర్వేదం పడుతుంది. I doesn't mean that English పడని వాళ్ళకి ఇంగ్లీష్ చెత్త, అసలు అది కరెక్ట్ కాదు అనడం కరెక్ట్ కాదు కదా.
అని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి. సో ఇన్ని మార్గాలు ఇచ్చినప్పుడు మనకి మేలు జరుగుతోందని ఎక్స్పీరియన్స్ చేయగలిగితే ట్రై చేసి ఆ మేలు చేస్తున్న దాన్ని కంటిన్యూ చేయగలగాలి.
రైట్.
ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా అలా చెప్పగలగాలి ఎందుకు అనేది, అప్పుడు వింటారు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.